ఆ రోజు ఆదివారం చర్చికొచ్చానా, ప్రార్థన చేసానా, పరిశుద్ధులా ఫీల్ అయ్యానా, ప్రభు వాళ్ళని తీసుకున్నానా, బయటికి వెళ్ళానా? చెప్పండి, బయటికి వెళ్ళానా? మళ్ళీ మా ఊరు మా వీధి సైడ్ గాల్లో పడిపోయానా? ఇలాంటి జీవితాన్ని చాలామంది జీవిస్తున్నారట. మీకు విషయం చెప్తాను జాగ్రత్తగానండి. అపవిత్రత జీవితం కలిగి బ్రతుకుతుంటే మీరు ఎప్పుడైనా ఇలా ఆలోచించారా? ఎప్పుడైనా మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు మోకాళ్ళేసి ఏసయ్యా అని, మన నమ్మకం ఏంటంటే మన ప్రార్థన దేవుడు వింటున్నాడని. మరి నువ్వు అపవిత్రత కలిగి జీవిస్తున్నప్పుడు దేవుడు వినట్లేదండి. మన ఇష్టానుసారంగా మనం బ్రతుకుతున్నప్పుడు దేవుడు చూడట్లేదా? మనం ఆ పాట పాడుతున్నప్పుడు దేవుడు వింటున్నాడు అని నమ్మకంతో పాడే మనం తప్పు చేస్తున్నాడు అన్నప్పుడు దేవుడు చూడట్లేదు అనుకుంటున్నారా? అప్పుడు దేవుడు కళ్ళు మూసుకుంటున్నాడా? చెప్పండి, కళ్ళు మూసుకుంటాను ఈ లోపు నువ్వు తాగేసి వచ్చే బాబు అంటాడా దేవుడు? ఏమంటే కళ్ళు మూసుకుంటాను ఈ లోపు నువ్వు ఏమైనా పనులు ఉంటే చూసుకొచ్చే, ఈ టైంలో కళ్ళు మూసుకునే దేవుడు అలా. మన దేవుడు పడుకోబెడితే పడుకునే దేవుడు కాదు. ఉదయాన్నే మీరు వెళ్ళి లేపాల్సిన పని లేదు. హల్లెలూయా. అవునండి, చాలామంది చోట్ల మనం చూసాం, సాయంత్రం 6 దేవుడికి ఒక ఆయన వచ్చి పడుకోబెట్టేలా, ఆయన పడుకోబెట్టేసి వెళ్తాడు. మళ్ళీ తెల్లవారుజామున ఉదయాన్నే వచ్చి ఆ లెగున పాట పాడాక ఆయన లేపుతాడు. అవునండి, ఎలా పడుకోబెడతారు సాయంత్రం, మళ్ళీ ఉదయాన్నే వాళ్ళే లేపుతారు. కానీ నీవు నేను ఆరాధించే దేవుడు ఎలాంటివాడో తెలుసండి? ఇశ్రాయేలును కాపాడువాడు కునుకుడు నిద్రపోడు అన్నాడు. హల్లెలూయా. నీ దేవుణ్ణి పడుకోబెట్టాల్సిన పని లేదు, నీ దేవుణ్ణి మళ్ళీ ఉదయాన్నే లేపాల్సిన పని లేదు. నీ దేవుడు ఎప్పుడు నిన్ను చూస్తానే ఉన్నాడు. మనం అపవిత్రత జీవితాన్ని కలిగి జీవిస్తూ ఉంటే దేవుడు చూసి చూడనట్టు వదిలేస్తున్నాడేమో అనుకుంటాం చాలా సందర్భాల్లో. దేవుడు ప్రతీది కౌంట్ డౌన్ చేస్తాడండి. దేవుడు ప్రతి దానికి ఒక టైం అనేది పెట్టుకుంటాడు. చెడుతనాన్ని విసర్జించుతావా, అది నీ జీవితానికి మంచిది.